उंदी समाजंकु मेसेज सियन लासी दोस्तदु गोंडी पुण्यम राय सभा गोंडवाना दरबार। इदु दरबार तुकु वेल्ले वेल्ले एजुकेटेड అని నన్ను చుడ్డుగాతలు చూడంతో మా వారు గౌరవ సిడం అర్జు దాదన్ అస్కడల్గిర తన తన భావనగటలు నాలెడ్జ్ పర్సన్స్ ఊరు. జాతి సుద్రన్ లాసి ఇది సమాజ్ సుద్రన్ లాసి తన అస్కెడల్గిర వెళ్ళే జాతి లాసి లడై కీసరే వాతరోర్ మా సిడం అర్జు దాదంకు అని ఇంకనే సుడితోరు మా మర్స్కుల్ల తిరుపతి దాదంకు, మా పేందూరు గోపి లాయర్ దాదంకు, మాగ తక్కువ లాయర్కు మనవలు అని కొద్ది మందే మంతెరు. ఊర్గిర జాతి సుద్రన్ లాసి ఊర్గిర సోంజ్ కీవలు మంత లాయర్ దాదల్ అని మా రోతోర్ మాల్కల్ భుజంగరావు సార్దుకు అని మాజీ మున్సిపల్ చైర్మన్ బడతల్ వాతరోరు దాదంకు అని పేందోర్ ప్రభాకర్ దాదంకు లాయర్ దాదంకు అని ఆనందరావు దాదంకు అని మళ్ళా మా డిటిఓ దాదల్ తన రిటైర్మెంట్ ఆతినకే జాతి సేవకియన సుధరన్ లాసింజరే తనగిర మున్యవాసి జాతి జాతి సాము తనగిర ఉంది పుస్తక్ లీకి తొనింజరే తన వేవలాత కుమ్రా సోనిరావు దాదంకు అని అదే మా యూత్ సమాజంనగా నన్నే సుద్రమ్మ సుద్రన్ ఆయన జ్ఞాన్ మనంతబతి తన మాత్రము జాతి సుద్రనాథకి నన్గి సుద్రన్ ఇత ఆలోచనతే మంతరు మా మంగం విశ్వంరావు యూత్ సడెంకు అని సిరికొండ బాధితకే ఓ దాదన పొరలు ముట్టో నా తాద్మురియన పొరలదు అదే నగిర సోంజ్కి ఇవాళ మంత సుద్రన్ లాసి ఇంజే విచార్ కీతకెనే ఆచార్ కీంత నగిర బస్కెడలో జాతి సుతియు సగా ఆ సారు సగా ఏడు సగా నూరు సందిరేగే మంతేరు సందిర్గిర జై సేవ దహ బొట్టన ముజర కీసరే నన్న బై నాకు బై ఖుషి కరే మాత నేడు భారతకే సమాజ్ అని సమాజ్న ఆచార విచార్ సంస్కృతి సాంప్రదాయ మందన అని ఇది బొమ్మి పుడతస్కే ఆదివాసి సమాజ్ పుడతా. ఆదివాసి సమాజ్ ఎందుకు పుడతా దాయో అంటి పుడతా దాయో ఇది బొమ్మి బస్కి పుడతాయో ఆదివాసి సమాజ్ పుడతా, ఆదివాసి విచార్ పుడతా, ఆదివాసి ఆచార్ పుడతా, నాలుగురు ఉద్వాల్ నాలుగురు తేద్వాల్ ఇది సమాజ్న మత్తదుండే దూసరా సమాజ్నగనే సిలే తేన్ కాపాడవాళ్ళ బాధ్యత మా సందరిపురం అంత ఇంజరే నేడు ఇచ్విర్ దాదలి రుద్వలు బై డగ్గురు గోష్ఠి తెకే బై డగ్గురు గోష్ఠి గాంజ మర్రకు బచ్చగో మనంత బతి మాకు బతలిని తెరుగుతాను శ్వాస సీవలికు మర్ర ఉంది తులసి మర్ర మందంత చూడ హాతురు మిరట మంతిటు కర్రలు నాకు బై నేను కుసిత గోష్ఠి నాకు బై కుసి కరే మాత నేను మిరట ఇచ్చురే మందార్ ఈ సమాజం సుద్రికి ఇక్కడ తప్పకుండా కుమ్రం భీమురు బచ్వీర్ మత్తేరు ఈ సమాజం సుద్రికి వెళ్ళిరు మీగనే తప్పకుండా మీరు సమాజం సుద్రికింతి మీ మీకు మమ్మడు చేదోడు వాదోడుగా తప్పకుండా మనంతం. మీరు బతల్తే ఆచార విచార మీ బతల్తే మనంతయో అది ఆచార విచారతును మాకి వేరటు ఎల్ల వేళలా తోడు నీడగా మీకు మదంతం ఇంజరే అని ఈ సందర్భంగా ఆ వేష్టికి మంతోన్ తే దాదలు ನಂಗೊಂದು ಗೋಷ್ಠಿ ವೆಹ್ತೋರು ఆనందరావు దాదలు వెహ్తోరు ఉంది గోష్ఠి ఆదివాసీతకే పజ్జే అర్సి మత్తురూరు ఇంజరే దయకేసి ఆదివాసీతకే పజ్జె మత్ అర్సి మత్తురూరు ఆయో ఆదివాసీతకే ఆది ఇది బొమ్మి పుడతస్కే పుడుతురూరు ఇంజే అర్థం. మొమటు నాగార్జున సాగర్ తగా ఉంది మీటింగ్ ఇరువలాత అగా S C S T B C O B C minority chairman Koppula Raju మా అర్జు దాదంకు వెళ్ళేస ఒడికి దసరు దాదలు మాగాయిಗೆ రాజేశ్వరు ముమ్మటగ సొత్తురు మొమ్మటు ఇవిరం మంతము ఆ సారు రోజుకు వారం రోజుకు మాకు అగ తే అగ బోర్ వాతరితకే కంచె ఐలాయల్ వాతరు కంచె ఐలాయల్ వాతకే ఆకి బగ మంతేరు నాగార్జున సాగర్ ఆదివాసీ బోరే మంతేరు సిల్లురే తే ఓరు మా సమావేశముకు వాతరు వాతినకే ఓరు ముద్దలే వేస్తారు. ఇది ఆది ఆదివాసీ ఆదివాసీ సదస్సు ఇంజరే ఇర్తొమిత బగ ఏమయ్యా రాజుగారు ఆదివాసీ సదస్సు ఇంజే బాని ఇర్తిటిಗೆ ఆది బచూర్ మంతిటి ఆదివాసీ ఇంజైతకే మోటు అది దసరు దాది మొత్తం పంద్ర జాడు మాత్రమే మొత్తం. ఆహా మరి ఆదివాసీ మీటింగ్ ఎట్లయితుంది, ఇది సదస్సు ఎట్లయితుంది అని చెప్పి పూసుకిస్తారు. ఇంక దబ్బే మొత్తం మొమ్మట తే ఆదివాసీ ఇంజరే బాని ఇంతేటు బానా ఇది ఆదివాసీ సమాజం బానా ఆత దబ్బే మొత్తం. ఏమయ్యా బెలియా నాయక్ ఇదా ఆదివాసీ మీటింగ్ మీరంతా ఎట్లయితారా ఇది ఆదివాసులు మీరు ఆదివాసులు ఎట్లయిరు మీరు ఏం చెప్పి పూసుకిస్తారు. దస దాదా పూసుకిస్తారు సెల్లెతన తే దబ్బు సందిర్ దబ్బాతీర ఆదివాసీతకే ఇది బొమ్మి పుడతస్కే ఊరు పుడతీర ఊరుకు ఆచార విచారం అంత ఊరా పేణకు వేగురం అంత ఊరుకు ఉద్వాల్ తేద్వాల్ నాడి ప్రపంచమే వడకంత ఊరు గురించి. నేడు ప్రపంచంనగా తినవాళ్ళు కరుస్తారు ఊడు వాళ్ళు కరుస్తారు అని సమాజ్ నాగరికతను కరుస్తారు ఆదివాసి. నేను నిజంగానే సమాజంనగా ఆదివాసి పజ్జర్సి మంతారు. ఇది సమాజం సమాజం తరుసో ఆదివాసి తప్పకుండా అభివృద్ధి ఆయన లాసి మీరు సముద్ర కామ్ కీకిటికి నేను చెప్పు పూస్కితో ఊర్లో అమ్మకి సపోర్ట్ చేసి నేనే మత్తెరు దబ్బే మత్తెరు ముమ్మటే పంద జాడ కై చెత్త ఇత తే అగ మళ్ళీ బతలించే పూసుకితరు. సరే ఇది ఊడు వాళ్ళని దాన వాటి వాళ్ళు బోర్ కరుస్తే ఇంజే ఇత్తరు మా గిరి కరే మాచలే. ఆదివాసులకు నగా బాయి దాన వాడిసి ఊడు వాళ్ళు కరుస్తా బరే పర్షన్ ఆతొన్న బాయి అస్కే సీకరి సొన్వాల్ బరే కేడతగే అస్కే కేడకి మొత్తము నాకు బగమత్త కేడతే సీకరి సొత్తకే ఇగే మొత్తం ఇది మొత్తం మారుతా మారుతినకే ఉండే బతలు మా ఊరు దాదలి బతలు ఉండే లక్ష వాళ్ళు కేడతే సీకరి కీలే సొత్తకే రెండు మూడు రోజుకు వాయి వలసిలే కాండి రోత్ రోత్ రూప మన వాళ్ళు బాయి బతలు కర్దుకే మన వాళ్ళకి అరే భాన్ కీ వాల్ తే ఇచూరే ఇన్ మొలక పెస్త బరే మరత్ బూడు ఇన్ పిర్త బరే పిర్తకి ఇది బహన్ పిర్సి మందారించే కాచి సూడత బరే సూడతకే దాన తలపేసిత ಇದು. అరే ఈత దాన బచ్చగో ఉరుస్తకే మర్ర ఆసి కాయా సాదంత ఇంజరే తన కరికీసి మొత్తమగా ఈయన కాచి కాచి ఉరుసి అని ఉంది మర్ర కీసి పండింత కీసి ఊరు దాదలి బస్కినన్న వాయిర్ బతి ఈ పండింతే తింజి మోర్ పిస్స పరంతో మింజరే అస్కి అది కరుస్తైతే నేడు ప్రపంచంలోనే ఆదివాసి సమాజే పజార్త జల్ జంగల్ జమీన్ బత్తే కుమ్రం భీం లడాయి కీతరో కర్రల్ లడాయి కీతరు బారితకే తిన్వాల్ మావైవు ముమ్మటి కరుస్తాం ముమ్మటి గిరి సుద్రనాయన ఇన్వాల్ కర్రలు ఓన లడాయి అది మరి పజ్జార్తటు దుసరా జాతి ಬೇರೆ సుద్రనాథ టెక్నాలజీతే నేడు కేతి కీసేమంత మరటి ಬೇರೆ పజ్జార్సిమంతటు నేడు పజ్జ బారి అర్థటింజరే అంటిగిర కొప్పుల రాజు త్వరలో మీర టీక్ టీక్ వెళ్ళటి సందే మీరట్ మంతిటు వడకోలీరు మంతిటు సోంచ్కి మంతిటు ఆచార విచార కరెమాతురు మంతిటు కాబట్టి తప్పకుండా మీకు కేయంతో ఇది వారం రోజుకుని రూపనే ఇగ్గే మా ఆదివాసీ సమాజన మనుగడత లాసి సుద్రన్ లాసి ఇగ్గుంది మీటింగ్ ఇరంతం మొమ్మటు కొప్పుల రాజున్ తరసు మీరట్ వరటు సమాజం మున్నే పోయాన్ లాసి బోరెగిర నన్ను నాడి పొలిటికల్ మందక ఉండే బతలే మందక బతి సమాజ్ సమాజ్ సుద్రన్ లాసి తప్పకుండా కామ్ కియలాగతా భారతకే ఇది సమాజే నాకు ఇది రిజర్వేషన్ సీత ఈ సమాజ్ నా పుడుతాను కాబట్టే నేను ఇవి రెండు గోష్ఠి వాడుకంతాను సిల్వే సొత్తకే ఉండే దుసరా సమాజ్ అయితే నాకు బేకే తీసిందిరో కాబట్టి ఇది సమాజ్ ఇచ్చారు సీత బగ్గ మందకతే బతి సమాజం బూడికి ఇవాళ మత్తకే నాకు గిర పూడ్చి పూడ్చి పాయవచ్చు. సమాజం బోరెగిరా సుద్రన్ కియన్ లాసి సోంచ్ కియన బతి బూడి కియన్ లాసి బోరే కీవా నన్ను ఉంది ఉందికే శ్రీరామ్ మాత బెగే మంతిటు శ్రీరామ్ మాత ముమ్మటి రోన్ వాంతము. ఆ సరే సరే వరడు వరడు ఇతను రోన్ వాతనేకే జై శ్రీరామ్ మాత చొకడు మంతిడు శ్రీరామ్ మాత. అరే ఇతరు బతలు గోష్టి సరే రాముడు ఇన్వాల్ మందవచ్చు నన్ను బతి మావాం పేనుకుని బోర్ కాల్కరంతరు. అరే ప్రకృతి ప్రపంచమనగానే ఆదివాసి పేనుకిత్తకే బై శక్తి మంత పేనుకనగా ఆదివాసి పేనుకనగా పుణ్యమంత ధర్మమంత ఆదాం పేనుకును ఇది ప్రపంచమునగా కాల్కరవల్మంత. ఆ ఊరే సిలువ ఆదివాసి సిలువ సొత్తకే ఆదివాసి పేనుకు సిలువే సొత్తకే ఈ పంచభూతాలకు సిలువే సొత్తకే ఇది ప్రపంచమే సిల్లేంజరే ప్రపంచం వడకతకే నేను మరటు దుసరో దుసరో బారి దాంతటు. అరే మామ పేనుకు నా సత్యమంత మరి బారి మరటికి ఎనకనే మా పేనుకు నా సత్య సుత్త. మా మాజీ తలపేట ఆటుంసుందు సొంజి వాసి వైవే ఏర్ చేందుకేసి కపిడి మనకనే పొరడాలు ఏరు తుంగ్సి వాసి కపిడి సేమ్టి కపిడి సేమ్టి చేయింది మా వాజి. ఇంకే మరటి బతలకింతటు చెప్పులు గిరా చెప్పులు తెండవల్తే కైదే సంచి పీసి అంటాడు. అయితే మావ నాటిన కట్టు మరటే రెహ్తాడు. మా పేనుకున సత్య మరటే సొందుసేమంటాడు బతి పేనుకున సత్య పేను పేనుకున సత్య సొచ్చిలే మరటి సొందుసేమంటాడు. దయచేసి మీకు రామ్ రామ్ కీసి వేహంతను మీకు దాబొట్టున ముజర కీసి వేహంతను మావా పేనుకును మావా ఆచార మావా విచార మావా ఉద్వాల్ మావా తేద్వాల్ నాలుగు నేటి వేరి నేటి వేరి యూత్ కాండీర్ బోరే సారు వెన పేడి మత్తే సారు వెన పేటలు బోరే మర్మిగా ఆతేరు సిల్లే బారితకే అచ్చరు అచ్చరు విచారతే మంత మావ జాతి. మరటాసి మరటాసి బూలికీవ మన మైకేల్ యార్క్ మైకేల్ యార్కు బతలు వేస్తరితకే ఉంది పుస్తక్ నా లీకితోరు బతలు ఇంజరే నేడు కరితురు రాయో నాటి సంస్కృతి సాంప్రదాయం ఆచార విచార్ నాలుగు విరుద్వాలు తేద్వాలు సంధి మంత బతి అది నాటే టీచర్స్ ఉంజి రాముడు సీత ఉండే సిల్వ సొత్తకే ఉండే బతలో ఉండే బతలో వెచ్చి ఆహా ఇవే బెరే పేనుకు ఇవే బెరే ఇన్వలు కరితురోరే నేడు సమాజను బూడికి ఇంతరు సమాజను బూలికీవా సమాజను సుద్రానికి ఈనవతి సమాజను బూలికీవా తప్పకుండా సమాజం సమాజం సుద్రం లాసి నాటే దేవరి పాల్లాల్ కటుడాల్ కోతులాల్ ఈను సందిరే మనంతరు కాబట్టి ఊరు బాన్ తాకంతరయో ఆన్ తాకువలు మంత ఇంజరే తన ఒక ముందు పుస్తకం నగిర లీకీ వెలాత. నేడు మరటు పే పేనుకుని మీరు కాల్ కరడు దూసరా పేనుకునికి కాల్ కరడు సాయి వలసిలే బతి మావా పేనుకుని మరటు మరుంతకే బయ్యను మరుం తప్పు బావన్ మరుం తప్పు. కాబట్టి మా బయ్యే బావాల్ మావా కోటి పేనుకు మావగే మంత అసలు కాల్ కరితే మారంగచ్చం పేనుకు మావా చూడ మన దాదలు నేడు నెమ్మలికే దోసి ఉంది ప్రకృతి అది బచ్చరు ప్రకృతి ఇది ప్రకృతి బోరు అది ప్రకృతిని పూజించంతే నేడు.
మరటి పూజించంతాడు ప్రకృతిను. నేను మరటి తయారు కితంగా బొమ్మలకును దుసరా పూజించంతారు బతి మరటి మాత్రం ప్రకృతిని పూజించంతాడు, పంచభూతాలకు పూజించంతాడు. అచ్చరు గొప్ప సత్య మాగమంతా నేడు ప్రపంచమే రేషివాసేమంత మాలాసి. అరే ఇచ్చరు సత్య, ఇచ్చరు ఉద్వాల్ తేద్వాల్ బచ్చరు సత్యతే మంతెరు ఆదివాసీలు అని ఊరుకు దయమంతా, ప్రేమమంతా, కరుణమంతా ఇచ్చరు మంజి బోర్ వాతేగిర తాళిమేడి ఏర్సీవల్ మాన్ మంత ఊరుగా అచ్చరు సత్యతే పిస్వలిరు మా ఆదివాసీ సమాజం అంతా ఊరును కాపాడవాల బాధ్యత మా సందిర్పురం అంత ఇంజరే ప్రపంచం మొత్తము సోంచ్ కీసే మంత. దయకీసి మరి సందిరు ఉంది ఆసి నాడిత దివస్నే గెజిట్ దోసన్ లాసి తప్పకుండా వరరే ఇచ్చో నియోజకవర్గాలకనగా వరరే ఎమ్మెల్యే ఆతరు మగ వెడ్మ బొజ్జు పటేల్ అని తన్నగిరా మొమ్మడిగిరా అకే సీతక్కల్ మంత మినిస్టర్ సీతక్కల్ తనకు ఆదివాసీ సమాజ్ సుద్రానితకి చాలా చాలా ఇష్టం. అదింకనే అకే మూందు సగనాలు మనంతా మరి ఊరికే తప్పకుండా సుద్రాన్ కియన్ లాసి కియన్ లాసి తనగిర మాకు సపోర్ట్ కింత అని సప్ ఇది గవర్నమెంట్ మన్నకనే ఇది మా కోయ పుణ్యం నిందలు మా సంస్కృతి సాంప్రదాయంను మున్నే పోయన్ లాసి మీరటు కామ్ కీమ్టు బద్దు విచార మత్తెగిరా మాకు వెహటు ముమ్మడిగిర మీకు ఎల్లవేళలా తోడు నీడగా మంజి కామ్ కీకో మింజరే ఈ సందర్భంగా వేచకే ఇది అవకాశం సీత మీకు ప్రత్యేక ధన్యవాదాలకు వేచకే. ముఖ్యంగా మా అర్జుదాదలు.